ఇప్పుడు మన స్టోరీ యొక్క రివ్యూ కోసం, మన కస్టమర్ రివ్యూ కోసం ఈరోజైతే ఈ వీడియో చేయడం అనేది జరిగింది. సో కస్టమర్ స్వయంగా ఉన్నారు. సో మన స్టోరీ రివ్యూ అనేది అతని మాటల్లోనే మనం విందాం. హాయ్ తేజ గారు, బాగున్నారా?
నమస్తే అండి. నమస్తే.
రైట్ సార్, ఇప్పుడు ఈ వెహికల్ మీరు ఎప్పుడు తీసుకున్నారు?
December twelve two thousand twenty టూలో తీసుకున్నానండి.
ఓకే, రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో సార్ ఈ వెహికల్ అనేది తీసుకున్నారు. స్వయాన ఇతను బ్యాంక్ ఎంప్లాయ్. సో రోజు ఒక థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ వరకు ఇతను థర్టీ కిలోమీటర్స్ వరకు మీరు తిరుగుతుంటారు.
థర్టీ కిలోమీటర్స్ థర్టీ కిలోమీటర్స్ తిరుగుతున్నాను.
ఓకే, సో ఆల్మోస్ట్ ఇప్పుడు ఎన్ని కిలోమీటర్ల వరకు తిరిగారు?
థర్టీ థర్టీ సిక్స్ థౌజండ్ తిరిగానండి.
ముప్పై ఆరు వేల కిలోమీటర్ల వరకు తిరిగారు.
ముప్పై ఆరు
ఓకే, సో ఈ ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇప్పుడు త్రీ ఇయర్స్ వస్తుంది. ఈ డిసెంబర్ వస్తే త్రీ ఇయర్స్ వస్తుంది.
త్రీ ఇయర్స్ టూ మంత్స్ తక్కువ త్రీ ఇయర్స్.
ఆల్మోస్ట్ ముప్పై ఆరు వేల కిలోమీటర్లు తిరిగారు కదా. అసలు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి సార్ ఈ వెహికల్ మీద, అంటే ఎలా?
కానీ బండి ఫస్ట్లో మైలేజ్ వస్తుంది లేదని చెక్ చేసేవాడిని.
ఓకే
వేణుగోపాల్ గుడి వేణుగోపాల్ గుడికి డబుల్స్ మీద వెళ్ళాము, బాగానే ఉంది.
ఓకే ఓకే
మళ్ళీ శ్రీముఖలింగము లాంగ్ రైడ్ వేసాను, నూట ఇరవై కిలోమీటర్లు వచ్చింది.
ఓకే ఓకే
అలాగే ఒక ఐదారు సార్లు వెళ్ళాను, బాగా వచ్చింది.
ఓకే సార్. ఓకే
మళ్ళీ రీసెంట్గా కూడా చెక్ చేశాను, డబల్స్ మీద వంద వస్తుంది, సింగిల్ మీద ఏమో నూట ఇరవై వస్తుంది.
ఓకే okay, very good sir.
అది పరిస్థితి ఉంది.
అంటే ఇప్పుడు ఈ థర్టీ సిక్స్ థౌజండ్ తిరిగిన తర్వాత కూడా మీకు మైలేజ్ ఎంతవరకు వస్తుంది?
మైలేజ్ వస్తుంది.
ఓకే
ఫస్ట్లో సిక్స్టీ సిక్స్ వోల్టేజ్ వచ్చేది, ఇప్పుడు ఒక వన్ పర్సెంట్ డ్రాప్ అయింది, సిక్స్టీ ఫైవ్ వోల్టేజ్ వస్తుంది,
ఓకే, డ్రాప్ అయింది. అంటే మనకు అప్పుడు బండి మనం కొనేటప్పుడు మనకు వన్ థర్టీ టూ అనేది as per ARI మనకి ఇచ్చాడు మైలేజ్.
one thirty two. ఇప్పుడు దాని మీద చూపించేది థర్టీ ఫైవ్ థర్టీ థౌజండ్ దాటిన తర్వాత నాకు వన్ ట్వంటీ త్రీ చూపిస్తుంది. ఆ Range range main
Very good sir. Okay okay okay. So పోనీ వన్ ట్వంటీ త్రీ కాకపోయినా మీకు హండ్రెడ్ అయితే ఇంక ఇప్పుడు కూడా మీకు మైలేజ్ అనేది వస్తుంది వస్తుంది.
వస్తుంది, హండ్రెడ్ గ్యారంటీగా వస్తుంది.
ఓకే
డబల్స్ మీద హండ్రెడ్ ఈజీగా వస్తుంది.
ఓకే. సో మైలేజ్ పరంగా అయితే మీకు బ్యాటరీ స్టోరీ అనేది ఫుల్లీ సాటిస్ఫైడ్.
సాటిస్ఫైడ్, ఫుల్ సాటిస్ఫైడ్.
మీకు ఇందులో ఏమైనా మీకు ఇబ్బంది పెట్టిన విషయాలు ఏమైనా ఉన్నాయా సార్ ఈ వెహికల్లో ఈ మూడు సంవత్సరాల్లో మీకు?
చిన్న చిన్న చిన్నవి ఇష్యూస్ ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
ఇండికేటర్స్ ప్రాబ్లం ఉండడము, జనరల్గా వచ్చేవి ఉన్నాయి.
ఓకే
బ్రేక్స్ అరిగిపోవడము, మళ్ళీ లైట్ I మీన్ ఇవి స్క్రూస్ కొంచెము కొంచెం ర్యాష్గా తోలడం వల్ల స్క్రూస్ గట్ లూజ్ అవ్వడము, అది ఇష్యూస్ ఉన్నాయి.
ఆహా ఓకే, అవును. ఓకే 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 ఓకే
మేజర్ ఇష్యూస్ ఏమీ లేవు. బండి ఒకసారి ఎప్పుడు కూడా మోటార్ కంప్లైంట్ కానీ డిస్ప్లే కంప్లైంట్ కానీ ఇంకేది రాలేదండి.
ఓకే.
చిన్న చిన్నవేనండి. మరి నేను ఒకసారి పడేసాను, ఒకసారి ప చెప్పండి.
యాక్చువల్గా సార్, యాక్చువల్గా మీకు ఒకటి చెప్పనా నేను. యాక్చువల్గా ఏంటంటే ఈ మోడల్లో మాకు కొంతమంది కస్టమర్కి డిస్ప్లే కంప్లైంట్లు కూడా వచ్చాయి.
అవును.
మీ వరకు ఏంటంటే మీరు చాలా కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా వాడడం వల్ల.
నేను నీడ పట్టున పెడతాను. మెట్ల కింద స్విచ్ బోర్డు పెట్టుకున్నాను.
ఓకే ఓకే
మీరు బండి తీసుకున్నప్పుడు వెంటనే మీకు అడగడం జరిగింది, మీరు బ్యాటరీ తీసి బయట పెట్టకూడదు, సర్జెస్ వస్తాయి, ఇబ్బంది అవుతుంది అన్నారు.
అవును అవును అవును.
ఒక వైరు సాకెట్ అనేది పెట్టించుకున్నాను కింద.
Okay okay
మెట్ల కింద పెట్టుకోవడం వల్ల మనకి దీనికి మెయిన్ కావాల్సింది నీడండి.
okay okay very good,
నీడ ఉంటే నీడ ఉంటే బండి బాగానే ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఓకే,
లేదంటే బండి కవరు పెట్టుకోవడం అలా చేశాను.
బండి కవర్ పెట్టుకోవడం అలా. ఓకే
మెయిన్ మన మెయింటెనెన్స్ బట్టే ఉంటుంది బండి ఏదైనా, మామూలు బండి అయినా కానీ మోటార్ బండి అయినా కానీ ఏదైనా అది.
ఉంటుంది. ఓకే ఓకే. సో మీకు మ్యాక్సిమం ఈ వెహికల్ అంటే ఒకవేళ మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అని అనుకుంటే ఈ వెహికల్కి for example out of five మీరు ఎంతవరకు దీన్ని రేటింగ్ చేయగలరు?
ఫోర్ పాయింట్ సెవెన్ ఇస్తానండి.
Very good sir, thank you, thank you very much.
Four point seven.
So me feedback అనేది ఇంకా నెక్స్ట్ ఎవరైతే స్టోరీ పర్చేస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుందని నేను ఆశిస్తున్నాను.
నా నా ఒపీనియన్ ఏంటండి అంటే స్టోరీలో ఎక్కువ మైలేజ్ వచ్చేదే తీసుకోవాలి, అదే నా ఉద్దేశం.
అవును. సర్వీస్ పరంగా మీకు ఎలా అయింది సార్ ఈ త్రీ ఇయర్స్?
సర్వీసింగ్ ఎప్పుడూ లోడ్ చేయలేదు.
ఓకే, ఆల్మోస్ట్ ఎన్ని సర్వీసులు ఎన్ని సర్వీసుల వరకు మీరు చేయించుంటారు ఇప్పుడు?
డీకే మోటార్స్ ఓ పద్దెనిమిది అండి, eighty Services.
Eighteen services. Okay, so ఈ ఎయిటీన్ సర్వీసెస్లో మీరు చేసేటప్పుడు అదే ఈ ఎయిటీన్ సర్వీసెస్ మీరు చేశారు కదా, మన డీకే మోటార్స్ నుంచి కానీ మన స్టాఫ్ కానీ మీకు ఎలా చేశారు ఏంటి అని?
అది కూడా నా ర్యాష్ డ్రైవింగ్ వల్లే. అంతా బాగానే ఉందండి.
ఓకే, ఎప్పుడు మీకు సర్వీస్ పరంగా ఇబ్బంది కానీ అదేం లేదు.
చూసుకో సర్వీస్ పరంగా ఏ లేదు.
ఓకే
ఎప్పుడు ఇచ్చేసినా ఎప్పుడు ఇచ్చినా కానీ టూ త్రీ అవర్స్ కానీ లేదా మరుసటి రోజు ఇచ్చేసేవారు.
ఓకే ఓకే
నో ఇష్యూ అంతవరకు అయితే గ్యారంటీగా చెప్పగలను.
ఓకే, తప్పకుండా సార్, మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది మాకు చాలా హెల్ప్ చేస్తుంది.
అది. Thank you అండి.
Thank you, thank you very much sir. Bye.